ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెల ఉప్పు ఉప్పు అనుకుంటూ అన్నం చేస్తున్నా ఇంట్లో గ్యాస్ అయిపోయిందని పుట్టింటోళ్ళందరికి దండోరేస్తున్న పరువు తీస్తుంది ఆ అక్క ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెల పొయ్యి మీద ఉప్పు ఉప్పు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా పాపం చేశానో నాకు ఇంత మంచి భార్య దొరికింది ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెలు ఉఫ్ఫు ఉప్పు ఊదుకుంటూ అన్నం చేస్తున్నా ఆ వదిన ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెలు పోయి ముంద ఉప్పు ఉప్పు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా నీ పుట్టిన దండో దండోరేసింది చాలు గాని ఇదిగో సిలిండర్ నువ్వు బియ్యం కడిగింది లేదు పొయ్యి మీద పెట్టింది లేదు అన్నం చేసింది లేదు గాని ఆ అమ్మా అవ్వా ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెల పొయ్యి మీద ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా ఏదో దేశంలో ఇదొకటే కట్టెల పొయ్యి మీద అన్నం చేస్తున్నట్టు మళ్ళీ వలదు